ఒక తోటలో ఒక మామిడి చెట్టు, ఒక జామ చెట్టు, ఒక వేప చెట్టు పక్క పక్కనే ఉన్నాయి. ఒకసారి ఒక పిల్లల గుంపు తోటకు వచ్చింది. హే మామిడికాయలు అంటూ ఒక గుంపు మామిడి చెట్టు మీదికి ఎక్కారు. రే జామపళ్ళు రోయ్ అంటూ మరొక గుంపు జామ చెట్టు దగ్గరికి వెళ్లారు. అది చూసి వేప చెట్టు, నేనంటే ఎవరికీ నచ్చదు, అందుకే ఎవరూ నా దగ్గరికి రారు అని మూతి ముడుచుకుంది. అప్పుడు మామిడి పండు వచ్చి ఇలా అన్నది, నీ ఆకులు చేదు, కాయలు చేదు, అందుకే నువ్వంటే ఎవరికీ నచ్చదు అంది. అక్కడ ఉన్న జామ పండు వచ్చి ఇలా అన్నది, అలా ఏమీ కాదు, జనాలకు దేని అవసరం పడితే దాని దగ్గరకు వెళతారు. మనకు కూడా కాయలు ఉన్నప్పుడే కదా అందరూ చుట్టూ చేరేది. పిల్లలు పళ్లతో పాటు పచ్చి కాయలు పిందెలు కూడా వదలకుండా కడుపు నిండిపోయేలా బాగా తిన్నారు. కాసేపటికి అవి అరగక వాళ్లకు కడుపు నొప్పి వచ్చింది. బాధతో అల్లాడిపోయారు. వెంటనే వాళ్ల పెద్దవాళ్లు వచ్చి వేప చెట్టు ఆకులు లేతవి తెంపి బాగా నూరి అందరికీ రసం తాపించారు. దాంతో వాళ్లకు నెమ్మదిగా నొప్పి తగ్గింది. అది చూసి మామిడి చెట్టు, ఓ జామ చెట్టు, ఇంతకు ముందు నువ్వు చెప్పింది నిజమే. అవసరం పడనంతవరకు ఎవరూ మన దగ్గరికి రారు. అవసరం పడితే ఎక్కడున్నా వాళ్లే వెతుక్కుంటూ చేరుకుంటారు. ఇంతకాలం వేప చెట్టును తక్కువ చూపు చూశాను, కాని ఇందులో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. మనం కేవలం కడుపు నింపగలం, కాని ఈ వేప చెట్టు తన ఔషధ గుణాలతో జీవితాన్నే నిలబెట్టగలదు అని మెచ్చుకుంది. ఆ మాటలకు వేప చెట్టు ఆనందంతో మెలికలు తిరిగిపోయింది. అందుకే అంటారు ఎవరికైనా ఒక రోజు ఉంటుందని. ఎవరినీ చులకనగా చూడకూడదు.
ఇలాంటి కథలు మీరు రోజూ వినాలి అనుకుంటే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మరి.